హలో అండి, రైతులందరూ నమస్తే. నేను మాది పెద్దపల్లి తేజ ట్రేడర్స్ అండి, ఫర్టిలైజర్ ఫ్రెష్ సీడ్స్. నేను ఎరువుల వ్యాపారం చేయబట్టి ఒక ఇరవై సంవత్సరాలు అవుతుందండి. మా దగ్గర గంగోత్రి boomauxin మందు అందుబాటులో ఉన్నాయండి. లీటర్, హాఫ్ లీటర్ రెండు ప్యాకింగ్లు అందుబాటులో ఉన్నాయి. మీకు తెలంగాణలో ఎక్కడున్నా కానీ రైతులకు నేను కార్గో ద్వారా పంపించగలుగుతామండి. మీరు boomauxin మందు కావాలంటే మాకు కాల్ చేయండి. మీ boomauxin మందు దొరకలేదని మీరు రైతులు అపోలో పోకండి. మా షాపులో అందుబాటులో ఉన్నాయండి. మీకు లీటరు, హాఫ్ రెండు ప్యాకింగ్లు అందుబాటులో ఉన్నాయి. మీకు బూమాక్సినే కాకుండా మా దగ్గర అన్ని మందులు దొరుకుతాయండి. ఈ మేము రైతులకు కొరకు మనకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్ రెండు ఓపెన్ చేసామండి. మా సేవలు వినియోగించ వినియోగించుకోవాలని రైతులను కోరుతున్నానండి. అందువల్ల రైతులందరూ boomauxin మందు కావాల్స్తే మాకు సెల్లు ద్వారా సంప్రదించగలరండి. మా సెల్ నెంబర్ వచ్చేసి nine eight double six five zero seven four three five అండి. మళ్ళొకసారి చెప్తానండి, nine eight double six five zero seven four three five. ఈ boomauxin మందు కావాలంటే మాకు సంప్రదించాలని మేము కోరుకుంటున్నామండి. పెద్దపల్లి జిల్లా అయితే మేము పది లీటర్లు తీసుకుంటే వాళ్ళకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. ఇతర జిల్లాలో అయితే మాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మేము కార్గో ద్వారా మీకు గమ్యస్థానానికి చేరుస్తామండి. ఆ, అన్ని కార్గోల ద్వారా మీ ఇంటికి మీకు మీ బస్ స్టాండ్లలో తీసుకోవచ్చండి. మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం. అందువల్ల రైతులందరూ ఈ boomauxin మందు కావాల్స్తే మాకు కాల్ చేయాలని మేము కోరుతున్నామండి. అందువల్ల రైతులు మా ఛానల్ను ఫాలో చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.